హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు సండే వ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను, కుకింగ్ వ్లాగ్. సో ఈ సండే అనేది ఈ ఇయర్కి లాస్ట్ సండే కాబట్టి కంపల్సరీగా నాన్ వెజ్ చేయాల్సిందే అన్నాడు బాబు. సో అందుకని చెప్పేసి మార్నింగే నాన్ వెజ్ అయితే తీసుకొచ్చాడు. సో నాన్ వెజ్తో నేను పకోడీ అయితే చేశాను, ప్రిపేర్ చేశాను. సో జనరల్గా కేఎఫ్సి స్టైల్ పకోడీ అనేది మనం ఎలా చేస్తూ ఉంటాము, సో మైదా అండ్ కార్న్ఫ్లోర్ యూస్ చేస్తూ ఉంటాము. సో నేను ఎప్పుడు చేసినా కూడా మైదా అండ్ కార్న్ఫ్లోర్ హెల్త్కి మంచిది కాదని చెప్పేసి సో బియ్యం పిండితోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. మైదాతో చేసినంత కమ్మటి టేస్ట్ రాకపోయినా టేస్ట్ అనేది బాగుంటుంది, పర్లేదు. సో మరి మైదా యూస్ చేసినట్టయితే టేస్ట్ అనేది బయట రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. సో అలా కాకుండా ఇలా ప్రిపేర్ చేస్తే పిల్లలకి హెల్త్కి మంచిది, ప్లస్ టేస్ట్ అనేది కూడా బాగానే ఉంటుంది. సో ఇలా ట్రై చేసి చూడండి. సో మొత్తానికి 3 లెగ్ పీసెస్ అయితే పకోడీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో కలర్ అది యాడ్ చేయకుండా, సో ఎక్కువగా మసాలాలు అవి యాడ్ చేయకుండా ఇంట్లో హోమ్ మేడ్ మసాలాలతోటే నేనైతే చికెన్ ఫ్రై అనేది చేశానన్నమాట. సో తర్వాత మిగిలిన చికెన్తో చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. సో చికెన్ కర్రీలో ఎప్పుడు కూడా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ అనేది, మిగతా ఇంగ్రీడియంట్స్ ఎలా వేసినా ఎంత క్వాంటిటీలో వేసినా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది ఫ్రెష్గా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మనం స్టార్టింగ్ ఆయిల్లో ఒక 2 లవంగాస్, ఒక బిర్యానీ ఆకు యాడ్ చేసుకొని, సో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాజ్ it ఈజ్గా యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఫ్రై చేసిన తర్వాత మిగిలిన చికెన్ అంతా కూడా నేను చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చికెన్ కర్రీకి కాంబినేషన్లో నేనైతే చపాతీ అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట. సో చికెన్ అంతా కూడా బాగా హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ బాగా కుక్ చేసుకొని, చికెన్ అంతా కూడా కుక్ అయిన తర్వాత మనము మిగతా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకున్నట్టయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చపాతీలు అయితే ప్రిపేర్ చేశాను. చపాతీలకు కూడా కొన్న పిండి కాకుండా ఖచ్చితంగా మిల్లో ఆడిచ్చిన పిండిని యూజ్ చేసినట్టయితే హెల్త్కి మంచిది. ప్లస్ చపాతీలు అనేవి కూడా చాలా చాలా సాఫ్ట్గా మృదువుగా వస్తాయి. కొన్న పిండిలో అయితే ఖచ్చితంగా మైదా అనేది యాడ్ అయి ఉంటుంది కాబట్టి కంపల్సరీగా హోమ్ మేడ్ ఫ్లోర్ అయితే యూజ్ చేసినట్టయితే హెల్త్కి చాలా మంచిది. సో ఈ విధంగా చపాతీలు అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత సో చికెన్ ఫ్రైతో చపాతీలు అయితే సర్వ్ చేశాను అనమాట. సో ఆ తర్వాత లంచ్ కోసం అని చెప్పేసి ఆయిల్ రైస్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఆయిల్ రైస్లో ఎక్కువగా ఆయిల్ యాడ్ చేయకుండా నెయ్యి అయితే ప్యూర్ నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. సో నెయ్యి, ఒక 2-3 లవంగాసు, బిర్యానీ ఆకు, కొద్దిగా గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మాత్రమే యాడ్ చేసుకొని ఆయిల్ రైస్ చేశాను. టేస్ట్ అనేది చాలా బాగా కుదిరింది. సో ఆ తర్వాత లంచ్లోకి మీల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను అన్నమాట. సో మీల్ మేకర్ కర్రీ అయితే నేను చికెన్ కర్రీ అంత టేస్టీగా కుదిరింది. సో మీల్ మేకర్లో యాజ్ it ఈజ్గా చేయకుండా వాటర్లో బాగా నానబెట్టిన తర్వాత సో వాటిని చిన్న చిన్న ముక్కలుగా పీసెస్గా కట్ చేసుకుని మీల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేశానన్నమాట. సో ఆయిల్ రైస్కి మీల్ మేకర్ కర్రీ అయితే వెజిటేరియన్స్కి జనరల్గా మీల్ మేకర్ కర్రీ అనేది నాన్ వెజ్ లాగా ఫ్లేవర్ ఉంటుంది. సో నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ అయితే వాళ్ళకు వస్తుంది. సో ప్లస్ మీల్ మేకర్ అనేది కూడా హెల్త్కి చాలా మంచిది. సో ఎస్పెషల్లీ లేడీస్కి అయితే మీల్ మేకర్ అనేది చాలా మంచిది. సో ఈస్ట్రోజన్ అనేది బాడీలో ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి వీక్లో వన్ టైం అన్నా మీల్ మేకర్ తీసుకోవడానికి ట్రై చేయాలి. సో ఈ విధంగా మీల్ మేకర్ని అన్నింటినీ కూడా చిన్నగా కట్ చేసుకొని కాస్త జీరా, లవంగా, పచ్చిమిర్చి, టమాటో యాడ్ చేసుకుని మనం టమాటో యాడ్ చేసినట్టయితే టేస్ట్ అయితే డిఫరెంట్గా వచ్చింది. సో టమాటో యాడ్ చేయకుండా చేస్తే టేస్ట్ ఒకలా ఉంది. సో ఈసారి టమాటో యాడ్ చేసి చేశాను, టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. సో ఆయిల్ రైస్లోకి టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉండింది. సో మీరు ఈ న్యూ ఇయర్లో ఎండింగ్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, న్యూ ఇయర్లో ఎలాంటి గోల్స్తో ముందుకెళ్ళాలనుకుంటున్నారు, ఈ సండే ఎలా?
సో
అంతే ఈ వీడియో. Bye bye.